ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరుగుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, గెలుపోటములు కూడా సహజం. ఎన్నికల్లో గెలవడం అనేది శాశ్వతం కాదు, ఎప్పుడు ఒకే తీరుగా ఉండదు. ప్రజల అభిప్రాయాలు అనేక రకాలుగా మారుతుంటాయి. రెండుసార్లు అవకాశం ఇచ్చారు, బ్రహ్మాండంగా పరిపాలన కొనసాగింది. ఎస్, కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయి. ఖమ్మం జిల్లాలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ రెండు వేల పద్దెనిమిదిలో పార్టీలోనే ఉన్నారు. పొంగులేటి గారు ఎంపీగా ఉన్నారు పద్దెనిమిదిలో, మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఎమ్మెల్యేలు కొంతమంది మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది.
ఉంటారు కేసీఆర్ లాంటి వాళ్ళకి. కొంతమందిని మార్చాలని చెప్పి మీలాంటి వాళ్ళు సూచించినా కూడా మార్చడం పట్ల మీలాంటి వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారనేది కదా ఈ ఓటమికి కారణం కూడా అయి ఉంటుందని చెప్తున్నారు కదా.
ఎస్, నా నేను జనరల్ సెక్రటరీగా ఉన్నా, ఎమ్మెల్సీగా కూడా ఉన్నా. మార్చమని చెప్పని పెద్ద ఒత్తిడి పెట్టాం, రిటర్న్గా రాసిచ్చాం.
కాదు.
ఆయనకు అంత పెద్ద శాఖ ఇచ్చి అంత పెద్ద మంత్రిగా అవకాశం ఇస్తే, అంత సీనియర్ అనుకుంటే తానే ఓడిపోయాడు. జిల్లాలో ఒక్క ఎమ్మెల్యే గెలుపు కూడా అధికారం అక్కర రాలేదే. అన్ని కోట్ల రూపాయల ఆ పంచాయతీరాజ్ నిధులను తీసుకెళ్తే మరి వందల వేల కోట్ల రూపాయలు ఒక నియోజకవర్గాలు కేంద్రీకరిస్తే, కేటాయిస్తే ఎందుకు ఓడిపోతారు? అంటే పదేళ్ళు ఈ పార్టీ అధికారం ఇచ్చింది. పదేళ్ళు అధికారం ఇచ్చిన పార్టీని బ్రహ్మాండంగా కాపాడుకోవాలి. పార్టీ కార్యకర్తలందరినీ కడుపులో పెట్టుకుని కాపాడుకోవాలి. ఇంతమంది కలిసి వ్యతిరేకం చేసిందంటే ఇంతమందికి నువ్వు ఏం ద్రోహం చేస్తే వ్యతిరేకం చేసినావో అవన్నీ కార్యకర్తల అభిప్రాయాలన్నీ కూడా రోడ్డు మీద చెప్తూనే ఉన్నారు.